Mahendra Singh Dhoni ఈ పేరు వింటేనే క్రికెట్ అభిమానులకు ఒక వైబ్రేషన్.
ఎందుకు dhoni కూడా ఒక తమిళ సినిమా చేశారు. ఆయన దగ్గర మైక్ చూపించండి, ఏం ఏ- ఎంత సంపాదించాడు, ఎంత పెట్టాడు ఆయన.
dhoni గ్రౌండ్లోకి అడుగు పెట్టాడంటే అభిమానుల కేరింతలు ఊహించడం కష్టమే. అంతటి అభిమానులను సంపాదించుకున్న dhoni ప్రస్తుతం చెన్నై సూపర్ కింగ్స్ తరపున ఐపీఎల్ మ్యాచ్లో ఆడుతున్నాడు. అయితే మొదటి నుంచి చెన్నై టీంలోనే ఆడుతున్న dhoniకి తమిళనాడులో ఎనలేని అనుబంధం ఏర్పడింది. చాలా సందర్భాలలో నా రెండో హోమ్ ఇది అంటూ dhoni Tamil Nadu గురించి ప్రస్తావించిన సందర్భాలు అనేకం ఉన్నాయి. అందుకే వ్యాపారాల్లో కూడా dhoni తమిళనాడుకు ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చాడు. అందులో భాగంగా గతంలో కోలీవుడ్ ఇండస్ట్రీకి నిర్మాతగా పరిచయమై సినిమాలు కూడా నిర్మించాడు. తాజాగా దీనికి సంబంధించిన hero vishal సంచలన కామెంట్లు చేశాడు. కోలీవుడ్లో సక్సెస్ ఫెయిల్యూర్స్తో సంబంధం లేకుండా వరుస సినిమాలతో దూసుకుపోతున్నాడు విశాల్. విశాల్ హీరోగా కాకుండా నిర్మాతగా కూడా పలు సినిమాలు చేశాడు. వాటిలో కొన్ని కమర్షియల్స్ హిట్ కాగా మరికొన్ని డిజాస్టర్స్ అయ్యాయి. రిజల్ట్స్ ఎలా ఉన్నా కూడా ఇప్పటికీ నిర్మాతగా తన ప్రయాణాన్ని సాగిస్తూ ఉన్నాడు. అయితే ఇటీవల విశాల్ ఓ మీడియా ఇంటర్వ్యూలో మాట్లాడుతూ చిన్న నిర్మాతలు కొంతకాలం సినిమాలు తీయడం ఆపేయాలని చెప్పాడు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు వివాదాస్పదంగా మారాయి. విశాల్ చేసిన వ్యాఖ్యలని చాలా మంది తప్పుపడుతున్నారు. నిర్మాతలు సినిమా తీయడం ఆపేస్తే సినిమా మీద బ్రతుకుతున్న ఎంతో మంది జీవితాలు రోడ్డున పడతాయని కామెంట్లు చేస్తున్నాడు. ఈ నేపథ్యంలో తాజాగా ఒక ఇంటర్వ్యూలో విశాల్ తన వ్యాఖ్యలపై క్లారిటీ ఇచ్చాడు. నేను అన్న మాటల్ని కొంతమంది కావాలని వివాదాస్పదంగా మార్చారని విశాల్ స్పష్టం చేశాడు. గత కొన్నేళ్ల నుంచి ఇండస్ట్రీలో సక్సెస్ల కంటే ఫెయిల్యూర్స్ ఎక్కువగా ఉన్నాయి. నిర్మాతలు కోట్లలో నష్టపోతున్నారు. చిన్న సినిమాలకైతే కనీస ఆదరణ ఉండటం లేదు. ఈ నేపథ్యంలో మార్కెట్ మళ్లీ సెట్ అయ్యేంత వరకు చిన్న నిర్మాతలు సినిమాలు చేయకుండా ఉండటం బెటర్ అని తన అభిప్రాయాన్ని తెలియజేశాడు. దీనిపై వివరణ ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నష్టపోతే ఆ కష్టం ఎలా ఉంటుందో నాకు తెలుసు. అందుకే వారి శ్రేయస్సు కోసమే నా అభిప్రాయాన్ని చెప్పా. ఎవరివైనా కష్టపడి సంపాదించిన డబ్బులే కదా, అదే ఉద్దేశంతో మాట్లాడా అని విశాల్ చెప్పుకొచ్చాడు. సినిమా నిర్మాణం అనేది ఇప్పుడు చాలా భారంతో కూడుకున్న పని. అందుకే ఇందులో ఉన్న ఆటుపోట్ల గురించి తెలిసి హెచ్చరిస్తున్నా. అందరికీ ఇష్టమైన స్టార్ క్రికెటర్ dhoni సినిమా మీద ఇష్టంతో ప్రొడ్యూసర్గా ఒక మూవీ చేశారు కదా, ఆ సినిమా రిజల్ట్ ఏంటనేది అందరూ చూశారు. అలాగే ఆ మూవీతో వచ్చిన నష్టం ఎంత అనేది కూడా తెలుసుకోవాలంటే వాస్తవం అర్థమవుతుందని విశాల్ ఇంటర్వ్యూలో క్లారిటీ ఇచ్చారు. విశాల్ కామెంట్స్పై భిన్నమైన అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కంటెంట్ బాగుంటే సినిమాలు చూస్తారని, అది పెద్ద సినిమానా లేదంటే చిన్న సినిమానా అనే తేడా లేదన్నారు. ఆ తేడాను ప్రేక్షకులు ఎన్నటికీ చూపించరని మరికొందరు అంటున్నారు. మరి విశాల్ చేసిన కామెంట్స్పై నిర్మాతలు ఎవరైనా రియాక్ట్ అవుతారో లేదో వెయిట్ చేయాల్సిందే.